అందరికీ నమస్కారం అండి. విశాఖ జిల్లా స్థానిక ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి చివరి వరకు కూడా ఊరించి ఊరించి ఎందుకు తగ్గినట్లు ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని గెలుచుకోవటం అసాధ్యమైతే కాదు. టీడీపీకి బలం లేదు కాబట్టి పోటీ చేయడం లేదు అనేటటువంటి వాదన రాజకీయ విశ్లేషకులు కూడా అంగీకరించడం లేదు. అడుగు వెనక వేయడం వెనుక ఖచ్చితంగా వ్యూహం ఉందని అంటున్నారు. ఆ వ్యూహం పేరే బొత్స అనేవారు లేకపోలేదు. విరమించుకోవడంపై టీడీపీ వ్యూహం ఏంటి? బొత్సను ఆ స్థానంలో చూడాలనుకుందా? ఎమ్మెల్సీ పోటీ నుంచి కావాలనే తప్పుకుందా? దీనికి సంబంధించి పెద్ద వ్యూహమే ఉందని రాజకీయ విశ్లేషకులు ఇప్పుడు అనుకుంటున్నటువంటి సందర్భం. అధికారం ఉన్నవైపే ప్రతిపక్షం కూడా ఎప్పుడెప్పుడు అధికారం ఉన్నటువంటి పార్టీలోనికి వెళ్ళిపోతామా అని చూస్తారు. అదే దారి అందరిది కూడా. ఇట్లా రాజకీయ ఆటలో ఒక ఎమ్మెల్సీ సీటు గెలవడం అధికార పార్టీకి పెద్ద కష్టమేమీ కాదు అంటున్నారు. ఎందుకంటే ఉత్తరాంధ్ర వాస్తవంగా ఉత్తరాంధ్ర వ్యాప్తంగా రెండు స్థానాలు మినహా గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ కూడా కూటమి వాళ్ళే. అరకు మినహా గెలిచిన ఎంపీలు అభ్యర్థులు అందరూ కూడా కూటమి వాళ్ళే. ఈ మధ్య గ్రేటర్ విశాఖలో కూడా ఆ కూటమి గ్రాండ్ విక్టరీ కొట్టింది. కాబట్టి దీనిపై ఫోకస్ పెడితే ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో గెలవడము అసాధ్యమైతే కాదు. ఎంపీటీసీ, జడ్పీటీసీలు మెజారిటీ సభ్యులు కాపు, వెలమ, యాదవ, గవర వర్గాలకు చెందినటువంటి వారే ఎక్కువ ఉన్నారు. కొందరు ఎమ్మెల్యేలు చంద్రబాబుకు ఇదే విషయం చెప్పారని, విశాఖ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి గెలు గెలుచుకున్నట్లే ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా గెలుచుకుంటామని చెప్పారట. కానీ సీఎం చంద్రబాబు ఆ తరహా రాజకీయానికి బ్రేక్ చెప్పారట. పోటీ నుంచి విరమించుకునే ముందు చంద్రబాబు అన్నదేంటంటే, గెలవడం కష్టమేమీ కాదు, కానీ ఆ తరహా రాజకీయాలకు దూరంగా ఉండి హుందాగా ఉందాము అంటున్నారట. రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఆపరేషన్ ఆకర్ష్ తెరలేపారు. ఈ విషయం వాస్తవమే. మంచి మెజారిటీ ఉన్నా అప్పట్లో వైసీపీ ఎమ్మెల్యేలను చేర్చుకుంటే చేర్చుకుంది టీడీపీ. కానీ ఇప్పుడు ఆ రాజకీయాలు వద్దు అంటుంది టీడీపీ. ఇకపై సరికొత్త రాజకీయాలు చేయాలని భావిస్తుంది. అప్రజాస్వామికం అనేటటువంటి పదము మాట వైసీపీ నుంచి రాకూడదు అంటుంది టీడీపీ పార్టీ. అయితే అంతర్గత పార్టీ అంతర్గత సమావేశాల్లోనూ ఈ మాటలు వినిపించింది. ఇంతమంది ఎంపీటీసీలు జడ్పీటీసీలను తీసుకుంటే కూటమి అప్రజాస్వామికంగా వెళుతుంది అనే మాట జగన్ నుంచి వస్తుంది. ఆ ఛాన్సు వైసీపీకి ఆయుధంగా ఇవ్వకూడదు ఇవ్వకూడదు అనేటటువంటి భావన నేతలు కార్యకర్తలకు సీఎం చంద్రబాబు చెప్పారట. పైగా ప్రజల్లో కూడా ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చిన తరువాత కూడా ఇంకా లాక్కోవడం ఏంటని వ్యతిరేకత వస్తుంది. చులకన భావన ప్రజల దృష్టిలోకి రాకూడదని చెప్పారట. నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను కూటమి తొంభై శాతం తొంభై నాలుగు శాతం సీట్లు సాధించింది. దేశంలోనే ఇది సంచలనము. ఏపీ చరిత్రలో ఇది భారీ మెజారిటీ. అందుకే ప్రజల్లో ఎలాంటి నెగిటివ్ చర్యలు కూడా జరగకూడదు, వెళ్ళకూడదు అనేటటువంటి విషయంలో పోటీ చేయడం లేదని స్పష్టం చేశారట. అయితే విలువలకు కట్టుబడే ఎమ్మెల్సీ ఎన్నికలకు పోటీ చేయడం లేదనేటటువంటి భావన వంగలపూడి అనిత గారు, హోంమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. అయితే హుందా రాజకీయాలే లక్ష్యంగా పోటీ చేయడం లేదన్నది ఆమె స్పష్టం చేశారు. కూటమి గనక ఒకే అంటే రాష్ట్రంలోని కార్పొరేషన్లన్నీ కూడా కూటమి వశమయ్యేవి అని చెప్తున్నారు. అలాగే గ్రేటర్ విశాఖలోనూ కూటమిలో చేరేది చాలా తక్కువ మంది. ఇంకా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లోనూ చాలామంది వైసీపీ కార్పొరేటర్లు కూటమిలోకి వస్తామంటూ క్యూ కడుతున్నారు. తమకు తమను చేర్చుకోండని ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే సుజనా చౌదరులను వెంటపడుతున్నారని, కానీ ఏ ఒక్క పార్టీ కూడా వారికి ఆహ్వానం పలకడం లేదని లోకల్ టాక్. కారణం చాలా సింపుల్, ఆల్రెడీ భారీ మెజారిటీతో ఉంది కూటమి. తొంద ముందుగా పార్టీని నమ్ముకొని పనిచేసిన వారికి న్యాయం చేయాలి, ఆ తర్వాతే చేరికలు, చేరిన వారికి పదవులు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చే ఆ పోటీ చేశారనుకోండి, వైసీపీ ఎమ్మెల్యే ఎంపీటీసీలు జడ్పీటీసీలను తీసుకోవాలి. అటు కొండమో ప్రలోభాలు పెట్టు ఏదో ఒక రకంగా చేర్చుకోవాలి, పార్టీలోకి చేర్చుకోవాలి. అట్లాంటి వారికి గౌరవం కూడా ఇవ్వాలి, రానున్న రోజుల్లో స్థానం కూడా కల్పించాలి. కనుక కొత్త తలనొప్పులు ఎందుకు, ఈ తలనొప్పులు తెచ్చిపెట్టుకోవడం ఎందుకు అనేటటువంటి భావన టీడీపీలో. ఎన్ని చెప్పుకున్నా సరే పోటీ నుంచి తప్పుకోవడానికి ప్రధాన కారణం మాత్రం ప్రత్యర్థిగా బొత్స సత్యనారాయణ ఉండడం. ఆయన స్థాయికి గౌరవం ఇవ్వాలని అనుకుంటోంది కూటమి అని అనుకుంటున్నారు వాళ్ళు. అయితే ముఖ్యంగా సీఎం చంద్రబాబు వైఎస్ఆర్ తరువాత సీఎం స్థాయి వ్యక్తి అనిపించుకున్న సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ బొత్స నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర మంత్రిగా కీలక బాధ్యతలు చేశారు. ఓడినా కూడా ఉత్తరాంధ్రలో బొత్సకంటూ ఓ ఇమేజు ఉంది. రాజకీయాన్ని రాజకీయంగా చూసే వ్యక్తి అనే పేరుంది. ఎవరితోనూ వ్యక్తిగతంగా శత్రుత్వం పెంచుకోలేదు. అటువంటి వ్యక్తిపై రాజకీయాలు చేయదలుచుకోలేదు కూటమి. సో ఎమ్మెల్సీ పోటీ నుంచి తప్పుకోవడానికి ప్రధాన కారణం ఖచ్చితంగా బొత్స సత్యనారాయణే. అయితే బొత్స గెలిస్తే ఏం జరుగుతుంది? పెద్దల సభలో ప్రధాన ప్రతిపక్ష నేత బొత్సనే అవుతారా? ప్రస్తుతానికైతే లేళ్ల అప్పిరెడ్డి శాసన మండలిలో లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉన్నారు. బొత్స మండలిలో అడుగు పెడితే ఆయనకే ఆ స్థానం ఇవ్వచ్చు అన్న టాక్ ఉంది. నిజానికి టీడీపీ కోరుకుంటున్నది కూడా అదే, ఇదేనని పొలిటికల్ సర్కిల్లో కూడా వినిపిస్తుంది. ఒక విచిత్రమైనటువంటి చర్చ ఇది. ఎందుకో ఏమిటో మునుముందు తెలుసు తెలియవచ్చేమో, కానీ ఇప్పటికైతే బొత్సను మండలిలో ప్రధాన ప్రతిపక్ష నేతగా చూడాలనుకుంటోంది కూటమి. నమస్తే.